Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. జున్ను లక్కీకి ఫోన్ చేసిన తర్వాత పార్టీకి వస్తావా అని చెప్పేసి అడుగుతుండగా వస్తున్నాను, నువ్వు జాయిన్గా నేను డైరెక్ట్ పార్టీకి వస్తానని చెప్పేసి ఈ విధంగా లక్కీ జున్నుతో ఫోన్లో మాట్లాడి కట్ చేస్తుంది. ఈలోపు మీ డాడీ రెడీ అయిందో చూడపో అని చెప్పేసి ఈ విధంగా అరవింద అంటుండగా సరేనమ్మా అని చెప్పేసి లక్కీ మిత్ర దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఇక డాడీ నువ్వు రెడీ అయ్యవా అని చెప్పేసి అడుగుతుండగా ఇప్పుడు పార్టీకి వెళ్ళాలా కంపల్సరీ అని చెప్పేసి అంటుండగా అవును డాడీ, ఇక నా ఫ్రెండ్ది కదా మళ్ళా ఫీల్ అవుతాడు కదా, అందుకనే కంపల్సరీ వెళ్ళాలి డాడీ ప్లీజ్ అని చెప్పేసి అంటుండగా సరే నీ మాట కాదని లేక నీ ఫ్రెండ్ ఫీల్ అవుతాడని నువ్వు అన్నావు కాబట్టి నీతో వస్తానని ఒప్పుకున్నాను సరేనా అని చెప్పేసి అంటుండగా మా మంచి డాడీ అని చెప్పేసి అలా మిత్రకు లక్కీ ఒక చిన్న ముద్దు పెడుతుంది. ఈ లోపు మాత్రం అలా జాను డ్రెస్ వేసుకొని బయటకు వస్తుంది. ఇక వివేక్ అలా వెంటనే జాను చూసి ఫ్లాట్ అయిపోతాడు. అలా కన్నార్పకుండా చూస్తూ ఉండగా అదే సమయానికి లక్కీ కూడా అటువైపుగా వస్తుంది. ఏంటి బాబాయ్ అంత దీర్ఘంగా చూస్తున్నావేంటి మా టీచర్ని? అబ్బే ఏం లేదు, చాలా సూపర్గా ఉందని చూస్తున్నాను. బాబాయ్ ఇప్పటిదాకా అసలు మా టీచర్ ఎవరో తెలియదన్నట్టుగా అమర్యాదగా హాయ్ అని చెప్పేసి హాయ్ అన్నావు, ఇప్పుడు సడన్గా ఏదో మా టీచర్ తెలిసినట్టుగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అంటుండగా ఏ దొంగపిల్ల నీకు తెలియదా మరి ఇంతకు ముందుకు ఎందుకు అలా మాట్లాడావు దేవయాని దగ్గర అంటే కొన్ని కొన్ని సీక్రెట్స్ అలా ఉంటాయి కానీ నువ్వు చిన్నపిల్లవి నీకు చెప్పొద్దు కానీ. సరే బాబాయ్ మీకేంటి సిగరెట్ కానీ మనం ఇప్పుడు వెంటనే పార్టీకి వెళ్ళాలి పదా అని చెప్పేసి అంటుండగా అందరు కలిసి రెడీ అలా హాల్లోకి వస్తూ ఉంటారు. మరోవైపు అక్కడ బర్త్డేకి అన్ని సెలబ్రేషన్ చేసిన తర్వాత ఇక అర్జున్ ఈ విధంగా లక్ష్మితో అంటూ ఉంటాడు, అంతా అయిపోయిందండి, ఇక జున్ను కూడా రెడీ అయ్యాడని చెప్పేసి అంటుండగా రెడీ అయినా బాబా నేను కూడా చూడు ఎలా రెడీ అయ్యాను నా బంగారం అని చెప్పేసి ఇలా హగ్ చేసుకుంటూ ముద్దు పెడుతూ ఉంటారు. అదే సమయానికి అర్జున్ వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి అడుగుతూ ఉంటుంది, ఇక అందరూ వస్తున్నారు నాన్న అని చెప్పేసి అంటుండగా వస్తున్నారమ్మా. ఆ నేను మర్చిపోయాను బాబా, నా ఫ్రెండ్ లక్కీ వాళ్ళని కూడా పిలిచాను. ఓ why not, అందరినీ పిలుచుకొని చెప్పాను కదా, మీ క్లాస్ పిల్లల్ని టీచర్ని అందరినీ ఇన్వైట్ చేయమని చెప్పాను కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అవును బాబా మా లక్కీ కూడా వస్తానని ప్రామిస్ చేస్తుంది. సరే లేట్ అవుతుంది ఇక వెళ్దాం పదాం.
కేక్ కట్ చేయించాలి కదా అని చెప్పేసి ఈ విధంగా అందరు కలిసి పార్టీ దగ్గరికి వెళ్తుండగా హాల్లోకి వచ్చిన మిత్ర కాస్త ఇక కూతురు అనేసరికి పార్టీకి రెడీ అయ్యాడు అని చెప్పేసి అరవింద అంటూ ఉంటుంది. మరి ఏమనుకున్నావు ఈ లక్కీ అంటే అని చెప్పేసి అంటుండగా సరే వెళ్దాం పదని చెప్పేసి ఈ లోపు పార్టీ దగ్గరికి వస్తూ ఉంటారు. అలా వచ్చిన తర్వాత కార్ల నుంచి దిగిన తర్వాత అందరితో మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు అర్జున్ ఇక మిత్రను చూసి ఆశ్చర్యపోతాడు. ఇక మిత్ర దగ్గరికి అలా సంతోషంగా అర్జున్ వస్తూ మరోవైపు లక్ష్మి అందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా మిత్ర చూస్తుంది దూరం నుంచి. అర్జున్ మిత్రతో మాట్లాడుతూ ఉంటాడు. మిత్రం చూసిన లక్ష్మి అక్కడి నుంచి కంగారుగా వెళ్ళి ఒక చోట నిలబడి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి మిత్ర గారిని కూడా ఇన్వైట్ చేశారని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. మిత్ర గారు అని చెప్పేసి అర్జున్ పరిచయం చేసుకుంటుండగా మిత్ర మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఎలాగూ వచ్చారు కాబట్టి మా ఆతిథ్యం స్వీకరించి పార్టీని ఎంజాయ్ చేసి వెళ్ళండి అని చెప్పేసి అర్జున్ ఈ విధంగా మిత్రతో అంటూ ఉండగా మిత్రకు తన ఫ్రెండ్ అని లక్కీ అబద్ధం చెప్పి పార్టీ దగ్గరికి తీసుకొస్తుంది. మీ ఫ్రెండ్ దాన్ని చెప్పావు కదా, ఇక్కడ ఈ జున్ను పుట్టినరోజుకు తీసుకొచ్చావా బర్త్డేకి అని చెప్పేసి అంటుండగా, నానా చిన్న అబద్ధమే కదా, ఈ ఒక్కసారికి క్షమించు ప్లీజ్, జున్నుని రాకపోతే హట్ అవుతా అన్నాడు, అందుకనే నిన్ను తీసుకొని రావాల్సి వచ్చింది, ప్లీజ్ నానా. సరే అని చెప్పేసి మిత్ర అప్పుడు లక్కీని ఇక it's okay అని చెప్పేసి వెంటనే పార్టీలో జాయిన్ అవుతూ ఉంటాడు. పదండి అని చెప్పేసి పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈలోపు జున్ను హాల్లో ఉంటాడు. అదే సమయానికి లక్కీని చూసి హాయ్ జున్ను, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి లక్కీ చెప్తూ ఉంటుంది. Thank you so much. ఇక అప్పుడు వెంటనే మిత్ర కోపంగా జున్ను వైపు చూస్తూ ఉంటాడు. విష్ చెప్పాలని కూడా సంస్ సంస్కారం లేదా అని చెప్పేసి ఈ విధంగా జున్ను మిత్రతో అంటుండగా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అంటుండగా హ్యాపీ బర్త్డే జున్ను అని చెప్పేసి ఇక వివేక్ జున్ జున్నుకు చెప్తూ ఉంటాడు. అదే సమయానికి జాను కూడా చెప్తూ అలా విష్ చేస్తూ ఉంటుంది. అయినా సంస్క సంస్కారానికి మర్యాద అనేది పేరు లేకుండా ఇలా ఉన్నాడు మీ డాడీ. ఏయ్ నోరు ఎంత ఉందో అంతే మాట్లాడు, ఓవర్గా మాట్లాడుకు అని చెప్పేసి మిత్ర కోపంగా జున్నును అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవును మీ మమ్మీ ఏది కనబడట్లేదేంటి అని చెప్పేసి లక్కీ అడుగుతుండగా మమ్మీ లోపల ఉంది, సరే నేను తీసుకొస్తాను అని చెప్పేసి ఈలోపు లక్ష్మి ఒక దగ్గర మిత్రం చూసి అలా వెంటనే దాక్కుంటుంది. అమ్మా నా ఫ్రెండ్ వచ్చింది, నిన్నే అడుగుతుంది, నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, రామ్మా అని చెప్పేసి ఈ విధంగా జున్ను లక్కీ దగ్గరకు వచ్చి బ్రతిమలాడుతూ ఉంటాడు.
అది కాదు జున్ను, నేను చెప్పేది ఒక్కసారి విను జున్ను అని చెప్పేసి లక్ష్మి జున్నుకు నచ్చ చెప్తుండగా, లేదమ్మా ఇప్పుడు ఇదే రోజు, ఇప్పుడు నువ్వు నా మాట వినాలి, నేను చెప్పిందే వినాలి అని చెప్పేసి జున్ను అంటూ ఉంటాడు.
రాలేదనుకో నీతో మాట్లాడమ్మా అని చెప్పేసి జున్ను ఈ విధంగా అంటుండగా లక్ష్మిని అలా చేపట్టుకొని తీసుకొని వస్తుండగా లోపల
మిత్రను చూసి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక జున్ను మాత్రం లక్ష్మిని కిందికి తీసుకొస్తూ ఉంటాడు. అదే సమయానికి అందరు ఫ్రెండ్స్ వచ్చి మిత్రతో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు లక్కీ, వివేక్, జాను ఒక దగ్గర ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మిత్ర గారికి కంట కనపడకుండా నేను ఎలా ఉండాలి అని చెప్పేసి లక్ష్మి కంగారు పడిపోతుంటుంది. ఈ లో ఈ లోపు మాత్రం చలమయ్య పిలుస్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మమ్మ అని చెప్పేసి అంటుండగా ఆగుజున్ను, ఇక చలమయ్య పిలుస్తున్నాడు, నేను మళ్ళీ వస్తాను చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంది. అమ్మ అందరికీ గెస్టులకి అన్నీ ప్రిపేర్ చేశాను, ఒకసారి అమ్మగారు మిమ్మల్ని చూడమందమ్మా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే లక్ష్మి, సరే చలమయ్య నువ్వు బయట చూస్తుండు, నేను గెస్టులకు ఏం కావాలో ఇక్కడ ప్రిపేర్ చేస్తాను చెప్పేసి కిచెన్ దగ్గర ఉంటుంది. మరోవైపేమో అటువైపుగా మిత్ర మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఎదురు ఎదురుగా లక్ష్మి ఇక కిచెన్లో అటు పక్కన మిత్ర ఒకరికొకరు ఎదురు పడ్డట్టుగా నిలబడి ఉంటారు. అదే సమయానికి జున్ను అక్కడికి వస్తూ ఇక లక్కీతో మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు జాను కాస్త ఇక వివేక్తో మాట్లాడుతూ ఉండ వివేక్ ఈ విధంగా అంటూ ఉంటాడు, జాను ఈ డ్రెస్లో సూపర్గా ఉన్నావు తెలుసా, ఎన్నిసార్లు పొగుడుతావయ్యా స్వామి. లేదు జాను, అసలు చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఏంటి? అబే ఏం లేదు, ఈ డ్రెస్లో చాలా అందంగా కనబడుతున్నావు అంటున్నా. సర్లే, అయినా ఈ మాటలకేం తక్కువ, అసలు నిజం మీ అమ్మ వాళ్ళకి చెప్పమంటే భయం. ఇక నేను ఎవరో తెలియనట్టుగా పరిచయం ఆడుతూ ఉంటావు, ఎదురు పడేసరికి ఎవరో తెలియనట్టుగా అంత భయం ఉన్నవి నన్ను ఎందుకు ప్రేమించడం అని చెప్పేసి ఈ విధంగా వివేక్తో జాను అంటూ ఉంటుంది. దానికో టైం వస్తుంది, అదే మాకు వదిన ఉంటే హెల్ప్ చేసి ఈ పాటికి మన ఇద్దరి పెళ్లి చేసేది, అది వదిన లేకపోయేసరికి కదా ఇన్ని బాధపడుతుందని చెప్పేసి ఈ విధంగా అంటుండగా లక్ష్మి దూరంగా వివేక్ జాను మాటలు వింటూ ఉంటారు. మరోవైపు అదే సమయానికి ఇక మిత్రకు కాస్త దగ్గు లేచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా హఠాత్తుగా తనకి వాటర్ కావాలని అటు ఇటు చూస్తూ ఉంటాడు. కిచెన్ దగ్గరికి లక్ష్మి ఉన్న కిచెన్ దగ్గరికి మిత్ర వెళ్తుండగా మరోవైపు లక్ష్మి కిచెన్లో అన్నీ సర్చ్ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి కిచెన్ వైపు మిత్ర వెళ్తూ ఉంటాడు. మరి ఇద్దరికి ఎదురు పడిన తర్వాత ట్విస్ట్ అనేది ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకోవాలనుకుంటే వచ్చే అప్కమింగ్లో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ చేయండి.